హాయ్ అండి, సొంతంగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, అది కూడా మన ఊళ్ళోనే అని ఆలోచిస్తున్నారా? అయితే మీరు కరెక్ట్ ప్లేస్కొచ్చారు. ఈరోజు మనం చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం తెచ్చిపెట్టే ఒక సూపర్ బిజినెస్ ఐడియా గురించి మాట్లాడుకుందాం. తక్కువ డబ్బుతో ఎక్కువ లాభం. అబ్బా, వినడానికి ఎంత బావుందో గదా. చాలామంది ఇది పెద్ద పెద్ద సిటీస్లోనే సాధ్యం అనుకుంటారు. కానీ అసలు సీక్రెట్ ఏంటంటే అలాంటి అవకాశం మీ ఊళ్ళోనే, మీ కళ్ల ముందే ఉంది. దాని గురించే ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. చూడండి, బిజినెస్ అనగానే అందరికీ హైదరాబాద్, బెంగళూరు లాంటి సిటీలే గుర్తొస్తాయి. కానీ నిజం చెప్పాలంటే అసలైన అవకాశాలు మన చిన్న పట్నాల్లోనే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ కాంపిటీషన్ తక్కువ, మనల్ని అడిగేవాళ్లు ఉండరు. పైగా మన ఊరి జనాల అవసరాలు కూడా ఇప్పుడు మారుతున్నాయి. ఇదే మనకు గోల్డెన్ ఛాన్స్ అన్నమాట. ఒక్కసారి ఆలోచించండి. ఒకప్పుడు సిటీలో ఉన్న మీ ఫ్రెండ్స్కి మాత్రమే అమెజాన్ డెలివరీలు, స్విగ్గీ ఫుడ్ వచ్చేవి. కానీ ఇప్పుడు మన ఊరి వాళ్లకు కూడా ఆన్లైన్ షాపింగ్ మీద, ఫాస్ట్ డెలివరీల మీద ఇంట్రెస్ట్ పెరిగింది. కానీ పెద్ద పెద్ద కంపెనీలు ఇంకా మనదాకా రాలేదు. చూసారా ఆ గ్యాప్? ఆ గ్యాపు మనకోసం ఎదురుచూస్తోంది. మరి ఈ అవకాశాన్ని ఎలా పట్టుకోవాలి? ఆ ఖాళీని మనం ఎలా ఫిల్ చేయాలి? దానికొక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ బిజినెస్ ఐడియా ఉంది. అదే హోమ్ డెలివరీ. ఏంటిది, ఎలా చేయాలి చూద్దాం రండి. హోమ్ డెలివరీ సర్వీస్ పేర్లోనే ఉంది కదా, చాలా సింపుల్ అండి. మీ ఊళ్ళో ఉండే కిరాణా కొట్టు, హోటల్, మెడికల్ షాప్ ఇలా ఎక్కడ్నుంచైనా సరే కావలసిన వస్తువుల్ని ఆర్డర్ తీసుకుని వాళ్ల ఇంటికే తీసుకెళ్ళివ్వడం అంతే. పూర్తిగా మన ఊరి జనాల కోసం మన ఊర్లోనే చేసే బిజినెస్. అందుకే దీన్ని హైపర్ లోకల్ అంటారు. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అరే ఆల్రెడీ పెద్ద పెద్ద యాప్స్ ఉన్నాయి కదా, వాటితో మనం పోటీ పడగలమా అని. ఖచ్చితంగా పడగలం. ఎందుకంటే ఆ యాప్స్కి డెలివరీ చేసేదెవరో మనకి తెలియదు. కానీ మీరు మీరు వాళ్ల ఊరి మనిషి, వాళ్లకి తెలిసిన ముఖం, నమ్మకం మీ బలం. పైగా ఆ కంపెనీల్లాగా మనకి పెద్ద ఆఫీసులు, వందల మంది స్టాఫ్ అవసరం లేదు. సో ఖర్చు చాలా తక్కువ. ఓకే, ఐడియా సూపర్. కానీ అసలు మ్యాటర్ డబ్బులు, పెట్టుబడి ఎంత కావాలి? ఇక్కడే అసలు మజా ఉంది. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి పెద్దగా డబ్బు అవసరం లేదు. అవును, మీరు విన్నది నిజమే. చాలా చాలా తక్కువ పెట్టుబడితోనే మొదలుపెట్టొచ్చు. అదెలాగో ఇప్పుడు చెప్తా. చూడండి, ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేయడానికి పెద్ద పెద్ద ప్లాన్స్ ఏమీ వద్దు. జస్ట్ ఈ నాలుగు Simple Steps ఫాలో అయితే చాలు. ఫస్ట్, మీ ఊళ్ళో జనాలకి ఏం కావాలో తెలుసుకోండి. కిరాణా సరుకులు ఎక్కువ ఆర్డర్ చేస్తారా లేక టిఫిన్సా, అలాగన్మాట. సెకండ్, మీరు ఏమేం డెలివరీ చేస్తారో డిసైడ్ అవ్వండి. అన్నీ ఒకేసారి కాకుండా ఒకటి రెండిటితో స్టార్ట్ చేయండి. థర్డ్, మొదట మీ ఇంటి చుట్టుపక్కల ఒక చిన్న ఏరియాలోనే సర్వీస్ ఇవ్వండి. చివరిగా నాలుగోది, మీ ఫ్రెండ్స్కి, చుట్టుపక్కల వాళ్ళకి మీ సర్వీస్ గురించి చెప్పండి. మౌత్ టాకే మనకి పెద్ద పబ్లిసిటీ. సరే, ఇదంతా బానే ఉంది. బిజినెస్ మోడల్ అర్థమైంది, ఎలా స్టార్ట్ చేయాలో కూడా తెలిసింది. కానీ వీటన్నింటికంటే ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. ఈ ప్రశ్నకు సమాధానం నా దగ్గర కాదు, మీ దగ్గరే ఉంది.
అవును, అసలు ప్రశ్న ఇదే. ఈ హోమ్ డెలివరీ బిజినెస్ మీ ఊర్లో సక్సెస్ అవుతుందా? ఒక్క నిమిషం ఆలోచించండి. మీ ఊరు, మీ జనాలు, అక్కడి పరిస్థితులు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆలోచించండి. నిజంగా అక్కడిది క్లిక్ అవుతుందా? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే కొన్ని విషయాలు చెక్ చేసుకోవాలి. ఒకటి, మీ ఊళ్ళో సరుకులు కొనడానికి సరిపడా షాపులు, హోటళ్లు ఉన్నాయా? రెండు, జనాలకి నిజంగా ఇంటికి తెచ్చిచ్చేంత అవసరం ఉందా? వాళ్లే వెళ్ళి తెచ్చుకుంటారా? మూడు, మీకన్నా ముందే ఇలాంటి సర్వీస్ ఎవరైనా చేస్తున్నారా? నాలుగు, ఊళ్ళో సందులు గొందులు ఎలా ఉన్నాయి? డెలివరీ చేయడానికి ఈజీగా ఉందా? ఈ ప్రశ్నలన్నింటికీ మీ సమాధానం అవును అయితే కంగ్రాట్స్, మీ చేతిలో ఒక సూపర్ హిట్ బిజినెస్ ఐడియా ఉన్నట్టే. కానీ గుర్తుంచుకోండి, ఒక మంచి ఐడియా ఉంటే సరిపోదు. దాన్ని జనాల్లోకి తీసుకెళ్లాలి. ఒక ప్రొఫెషనల్గా స్టార్ట్ చేయాలి. మీరొక మంచి సర్వీస్ స్టార్ట్ చేసినా ఆ విషయం నలుగురికి తెలియకపోతే లాభమేముంది చెప్పండి? కస్టమర్లను మీ వైపు తిప్పుకోవాలంటే మీ బిజినెస్ గురించి కొంచెం ప్రొఫెషనల్గా ప్రమోట్ చేసుకోవాలి. ఇక్కడే మేము, అంటే Digi Cubes, మీకు హెల్ప్ చేస్తాం. మీ బిజినెస్ కోసం మంచి వాయిస్తో ఒక ఆడియో యాడ్ కావాలన్నా, చూడ్డానికి అట్రాక్టివ్గా ఉండే ఒక చిన్న వీడియో యాడ్ కావాలన్నా, లేదా ఒక సింపుల్ వెబ్సైట్ క్రియేట్ చేయాలన్నా మేమున్నాం. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఏ భాషలో కావాలన్నా మేల్ లేదా ఫీమేల్ వాయిస్ ఓవర్స్ అందిస్తాం. వీడియో యాడ్స్, గ్రాఫిక్ డిజైనింగ్ కూడా చేస్తాం. మీది చిన్న బిజినెస్, బడ్జెట్ తక్కువ అని మాకు తెలుసు. అందుకే మీ కలను నిజం చేయడానికి కావాల్సిన ఈ ప్రమోషన్ సర్వీసులన్నీ చాలా చాలా తక్కువ ధరకే అందిస్తాం. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త బిజినెస్ ఐడియాల కోసం, మీ బిజినెస్ జర్నీలో మీకు తోడుగా ఉండే కంటెంట్ కోసం ఇప్పుడే మా Digi Cubes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం? మీ ఆలోచనకు రెక్కలు తొడిగి దాన్ని నిజం చేసుకునే టైం వచ్చేసింది. మొదటి అడుగు వేయండి. ఇక్కడ కనిపిస్తున్న మా నంబర్కి వెంటనే కాల్ చేయండి. Nine four four one three four eight.